చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు పింఛన్లు వాలంటీర్స్ ద్వారా అందకుండా చేయడంలో సక్సెస్ అయ్యాడు నిమ్మగడ్డ ద్వారా. తర్వాత జగనన్న విద్యా కానుక ద్వారా విద్యా దీవెన, తర్వాత వైఎస్ఆర్ ఆసరా మహిళలకి విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ రాకుండా నిధులు రాకుండా చేయడంలో కూడా సక్సెస్ అయ్యాడు. కానీ ఆ ఫలితమే ఎలక్షన్లో మనం చూసాము. మహిళలు విపరీతంగా వచ్చి చంద్రబాబు నాయుడుకి ఎలా వ్యతిరేకంగా ఓటేశారో కూడా చూసాము. ఇప్పుడు ఈరోజు ఆపేసిన నిధులు ఈరోజు ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. వైఎస్ఆర్ ఆసరా కింద దగ్గర 1480 కోట్లు, తర్వాత జగనన్న విద్యా దీవెన ఫీజు రీయింబర్స్మెంట్ కింద 502 కోట్లు విడుదల చేస్తూ ఉన్నారు. డీబీటీ ద్వారా ప్రతి అందరికీ నిధులు విడుదల చేస్తుంది ప్రభుత్వము. 2-3 రోజుల్లో మొత్తం నిధుల విడుదల పూర్తి అవుతుంది అని ప్రభుత్వ అధికారులు చెప్తూ ఉన్నారు. సో ఇదైతే ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలి. నిన్నటి వరకు ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు? జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులన్నీ కాంట్రాక్టులకు ఇస్తున్నారు ఆపండి అని పిచ్చి పిచ్చిగా గవర్నర్కి లేఖ రాశాడు. కానీ ఇదంతా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా పెత్తంద అదే ఈయన అంటాడుగా, ఈయనకి కాంట్రాక్టులు ముఖ్యమేమో చంద్రబాబు నాయుడు, కానీ కాంట్రాక్టులని వెయిట్ చేపించి అవసరమైన పేద ప్రజలకంటే ఆ మహిళలకి విద్యార్థులకి ఏ ఇచ్చే దాంట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ముందుంటారు. కానీ నిధులు వీళ్ళని కాదని కాంట్రాక్టులకి చెల్లించుకొని అంత జగన్మోహన్ రెడ్డి గారు అంత తెలివి తక్కువ పని చేయడు. అది నువ్వు చేస్తావు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడు కాంట్రాక్టులు ఆ వచ్చే కమిషన్ల మీద ఆ ఆలోచన ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అలాంటి ఆలోచన ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ చిన్న అవకాశం దొరికినా, ఏ 100 రూపాయలు వచ్చినా 50 రూపాయలు పేద ప్రజలకు పంచుదామని ఆలోచిస్తాడు. కానీ నీ లెక్కన 100 రూపాయలు వస్తే 100 రూపాయలు దోచుకుందామా పంచుకుందామా మేమంతా గ్యాంగు అనే టైపులో ఉండడు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఆలోచించుకుంటే బాగుంటుంది. ఈ రోజైతే ఇంకా వరదల నిధులు, ఏపీలో వరదల నిధులు అయితే విడుదలవుతున్నాయి. ఇదైతే అందరూ మంచి పరిణామం అని చెప్పుకోవాలి.